హైదరాబాద్ అర్ధరాత్రి అందాలు అని వాడెవడో పుస్తకం రాయడం, అవి చూపించాలని నన్ను ఈ కారులో వేసుకుని తెల్లవార్లు తిప్పడం నా చావుకొచ్చింది.
దిగు.
నా కర్మ.
Wow, what a beautiful nature. ఇలాంటి వాతావరణం కోసమే నా కవి హృదయం ఎప్పుడూ ఘోషిస్తూ ఉంటుంది.
నీ ఇల్లు బంగారం గాను నా ఒళ్ళు.
ప్లీజ్.
అంత సీన్ లేదు, పద.
అయ్య బాబోయ్, ఇక్కడ ఎక్కడో గోల్డ్ వాసన వస్తున్నట్టుంది.
వీడెవడు ఇలా వస్తున్నాడు?
ఏయ్
ఏ ఏంటి? ఏ ఏంటంటున్నాను? ఏంటి
ఏంటి
సారీ అండి, ఆంటీ కాకపోతే అనసూయమో అప్పలమో ఎవరైతే నాకేంట, మెళ్ళ కొలిసి ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా.
ఆంటీనా? నేను ఇవ్వను.
ఏంట్రా ఇచ్చేది? కరాటే టైప్లో ఒక్కడి పీకనంట చూసావా?
అయ్య బాబాయ్ బాసు, నీకు కర్రట వచ్చా?
వచ్చా అంటే నిన్నే పుస్తకం కొన్నాను, ఇంకా చదవలే.
అయ్యో
అనవసరంగా టైం వేస్ట్ చేసావు. రా.
రా అనకూడదు, అనాలి.
చిచి, వాడితో మీకు మాటలేంటండి? వెళ్ళి నాలుగు పీక వెళ్ళండి.
ఆడు మందు కొట్టున్నాడే నిజంగా కొడితే
ఏంటంటే పీకేది నా ఎగ?
అయినా పర్వాలేదు, వెళ్ళి పీకండి.
ఆ గొలుసు ఇవ్వకపోతే పీకుతా నీ కోక.
అలా చూస్తూ ఊరుకుంటారేంటండి?
కుమా నువ్వే కాపాడుకో.
ఒరే దొంగ సచ్చినాడా, చీర వదలరా.
మర్యాదగా గొలుసిచ్చే, లేకపోతే చీరలు.
ఆహా, నేను ఇవ్వను. దొంగ సచ్చినాడా, నీ చేతులు పట్టుకొని నా చీర వదలరా. ఏమో ఏమో
మిత్రమా, ఎవరో యమా యమా అని పిలుచుచున్నారు.
యమా యమా కాదు మిత్రమా, ఎమ్మో ఎమ్మో అని ఆర్తనాదము చేయుచున్నారు.
రారా, ఏమో ఏమో,
మనవాడే తాగిన మత్తులో మానభంగము చేయుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాడు.
తప్పు తప్పు, స్త్రీకి మానవే ముఖ్యం.
కాదు, ఇప్పుడు ఆమెకు మనమే ముఖ్యము.
ఎవరైనా రక్షించండి, కాపాడండి.
ఏ లాగుతా.
మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యము?
శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినదే మనమూ చేసేదము.
నీకు అక్క చెల్లెలు లేరురా, నీ చేతులు పడిపోడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇదేంటిది, చీర మీద చీర కట్టావా? అయినా సరే వదిలిపెట్టను.
అబ్బా ఎంత బాగుందో. ఇంకో చీర, హాయ్ బెనారస్ సారీ, ఎంత బాగుందో.
ఎంత పెద్ద శారీ ఎప్పుడు కట్టింది?
వావ్, షిఫాన్ సారీ. లాగ్ బాబు, లాగ్ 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 బాబు. వావ్, పట్టు చీర. బాబు బాబు లాగ్ బాబు, నీకు బిర్యానీ కొని పెడతాను. లాగ్.
బిర్యానీయా?
టిఆర్ఎస్ సారీ. వావ్, అయ్యి బాబాయ్, కళామందిర్లో చీరలన్నీ ఇక్కడ ఉన్నాయి. లాగ్ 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 లాగే లాగ్. హాయ్ బాబాబు, ఇంకొక రెండు చీరలు లాగి పెట్టినా నా బంగారు తండ్రి. లాగేమ్మా. ఆహాహాహా. అది అబ్బా, మా ఆయన ఉన్నాడు ఎందుకు, ఎప్పుడు ఒక మంచి చీర కూడా కొనిపెట్టలేదు, ఎప్పుడు పుస్తకాలు చదవడం తప్ప. అబ్బా ఎంత పెద్ద లాటు. ఆగిపోయేవేనన్నా,
అమ్మో, ఇంకా నా వల్ల కాదు.
ఏముండా
గుప్తుండా.
రేపు చూసుకుందాం.
ఏం చేస్తా?
కొంచెం ఓపిక తెచ్చు.
అమ్మా
ఎవరు అక్కడ చీరలా అవుతుంది?
ఆగరా. అయ్యో తమ్ముడు, ఒరేయ్, ఆ దొంగ తమ్ముడు వెళ్ళిపోయాడు. ఏమండాయ్, తొందరగా రండి, ఈ చీరలన్నీ డిక్కీలో వేసుకెళ్ళిపోదాం.
ఏంటమ్మా చీరలన్నీ?
ఆ దొంగడు చేతి మహత్యం అండి, లాగే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఏమండాయ్?
అయితే వస్తున్నా.
అన్నా
బాబాయ్ స్కూల్ బ్యాగ్స్, బాబాయ్ వాటర్ బాటిల్ రాయ్ బాబాయ్ నిన్ను.
ఎవరా అది? నిన్ను రా ఎందుకు వేసావురా?
అది అది బాబాయ్.
నన్ను బాబాయ్ అంటావా? దేన్ని చూసి బాబాయ్ అంటున్నావు? ఫ్రంట్ ని చూసా, బ్యాక్ ని చూసా, ఫేస్ ని చూసా.
అది
మాట్లాడకు. ఏ స్కూల్ రానిది? పాఠాలు నేర్పుతున్నాడు, రాళ్ళతో కొట్టడం నేర్పుతున్నాడు. మీ మాస్టర్ సంగతి తేల్చేస్తాను. ఎక్కడ రా నీ మాస్టారు?
టీచర్ అండి, నేను పిలుచుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
అక్కర్లేదు, నేనే వస్తాను. పద.
తప్పు కదండి, మా టీచర్ కంటే మీరే గొప్ప కదా, అందుకే మా టీచర్ మీ దగ్గరికి రావాలి.
లెస్సగా పలికితురా, పిలుచుకురమ్ము.
ఒరే ఆమదమోహవాడా, హోంవర్క్ చేసావా?
లేదు సార్.
ఏమొచ్చింది?
మా నాన్నకి ఫీవర్ వచ్చిందండి.
మీ నాన్నకి జ్వరం రావడానికి నువ్వు హోంవర్క్ చేయకపోవడానికి ఏమిటా సంబంధం?
మరి మా నాన్నే కదండి నాకు హోంవర్క్ చేసి పెట్టాలి.
బడుద్దాయి రాస్కెల్.
టీచర్ మీకోసం పోలీసు వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు.
సార్,
పోలీస్ ఏమిటా పోరంబోకు విధవా? పోలీస్ ఏమిటి?
మరి మీరు నిన్న నన్ను కొట్టారుగా, అందుకే మా బాబాయ్ పంపించాడు. పోలీసే మమ్మల్ని కొడతాడంట.
ఎక్కడ్రా పోలీసు?
అదిగో.
నువ్వు క్లాసులోకి వెళ్ళి కూర్చో, నేను పోలీస్ గారితో మాట్లాడొస్తాను. నమస్కారం అండి.
ఏమయ్యా, నువ్వే నా పిల్లోడు మాస్టర్వి?
చిత్తం చిత్తం, నేనేనండి. ఈసారి నన్ను క్షమించి వదిలేయాలి.
వదిలేయడానికి కొట్టింది ఏమైనా చిన్న తప్ప? పాఠాల సంగతి తర్వాత పిల్లల్ని పద్ధతిగా చూసుకోవాలి.
చిత్తం చిత్తం, దాన్నే ఉందిలేండి. రేపటి నుంచి హోంవర్క్ కూడా పెద్దగా పట్టించుకోం. బెత్తం కూడా ఇవాళ అవతల పారేస్తున్నాను. మీరే చూస్తారుగా మార్పు.
నువ్వెక్కడ మాలోకమయ్యా? మా ఇంటి ట్రాఫిక్ టైము ఇదే. రోడ్డు మీద అయితే ఐదో పదో సంపాదించుకునేవాడిని. నిన్ను నీ పాలు పడిపోయాను.
ఈసారికి ఇలా కానివ్వండి, బక్కవాణ్ణి మీరే చూసి చూడనట్టు వదిలేయాలి.
అయ్యా.
ఏయ్ పోలీసా, ఏంటయ్యా నీ ఎవరు? శోభన గదిలోకి పరాయవాడు వచ్చినట్టుగా వచ్చేస్తున్నావు, సభ్యత సంస్కారం లేకుండానా? అసలు నువ్వు ఇందాక చేసిన దానికే నీ ఉద్యోగం తీయించేసి ఉండేవాడిని. ఓనీలే అమ్మ బాబు చచ్చిపోయినాడు అని చెప్పి జాలి తెలిస్తే ఏంటయ్యా పెచ్చలేకపోతున్నావేంటి? ఏయ్ ఏయ్ ఏటా చూపేంటే? ఓహో, వ్యభిచార నేరం కింద నా మీద కేసు ఎట్టి నన్ను అరెస్ట్ చేద్దామని చూస్తున్నావా? అదేమంత తేలికైన పని కాదురా పిచ్చోడా. ఎవరనుకుంటున్నావు? పట్టావి. ఇదెవరనుకుంటున్నావు? సోయానా నా మేనత్త కూతురు. మరి వీళ్ళు ఎవరనుకుంటున్నావు? దాని అక్కలు, దాని అక్కలు. మరి ఉంటే నువ్వు వచ్చి డిస్టర్బ్ చేసి వాళ్ళ ఎదురుకే సెట్టేస్తాను. ఎలా నాతో పెట్టుకోకే. ఈడెవడనుకుంటున్నావు? పట్టాభి. ఏ మందించుకో. వెళ్ళిపోయాడా? అమ్మతోడు, మీ తమ్ముడు అనుకున్న డబ్బా ఇచ్చాను కానీ మీరేం తెలిస్తే మీరు వచ్చి రాగానే మీ కాళ్ళు పట్టుకుని మీ కాళ్ళ దగ్గర పడి ఉండేవాడిని.
మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నన్ను అట్టెట్లో వదిలి వెళ్ళిపోకండి.
ఆగో!
అయ్యి బాబోయ్, తుపాకి తీశారండి, నన్ను చంపుతారా? చంపొద్దు బాబోయ్, చంపొద్దు బాబోయ్, చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు. అమ్మా!